హలో అందరికీ, ఇవి నా శ్రావణ మాసం శారీ కలెక్షన్ అనమాట. నేను శ్రావణ మాసం తీసుకున్న శారీస్ మీకు చూపిద్దాం అనేసి నేను ఒక చిన్న వీడియో చేస్తున్నాను. ఇవి చూపించు, నేను ఈ శారీస్ అన్ని తీసుకున్నాను అనమాట. శ్రావణ మాసానికి మీకు చూపిద్దామని ఒక చిన్న వీడియో చేస్తున్నాను. శ్రావణ మాసం అంటే అమ్మవారు కదా. ఫస్ట్ అమ్మవారికి దండం పెట్టుకుని శ్రీమాత్రే నమః అని చెప్పుకుంటూ, నాకు శ్రావణ మాసం అంటే పిచ్చి. ఏంటంటే రెడ్ శారీల పిచ్చి. శ్రావణ మాసానికి నేను తప్పనిసరిగా రెడ్ శారీ తీసుకుంటానన్నమాట. నేను కూడా ఈ శ్రావణ మాసానికి రెడ్ శారీ తీసుకున్నాను. ప్రతి శ్రావణ మాసానికి ఒక రెడ్ శారీ తీసుకుంటాను. ఇది నేను నార్సింగ్లో తీసుకున్నాను అనమాట శ్రావణ మాసం కోసం. దాని తర్వాత ఇది ఒక శారీ తీసుకున్నాను. ఇదేమో మిస్సమ్మలో తీసుకున్నాను. ఇది ఆరెంజ్ కలర్ అండ్ రెడ్ అన్నమాట. ఇది ఇప్పుడు ఆరెంజ్ ట్రెండింగ్లో ఉన్న కలర్ కదా, ఇది నార్సింగ్లో తీసుకున్నాను. ఇది కొంచెం అప్పుడప్పుడు బర్త్డే పార్టీస్కి అలా వెళ్ళటానికి శారీస్ లేవనేసి తీసుకున్నాను అనమాట. ఇది మిస్సమ్మలో తీసుకున్నాను. తర్వాత ఇంకొకటి ఈ పర్పుల్ కలర్ శారీ తీసుకున్నాను అనమాట. ఇది కూడా మిస్సమ్మలోనే తీసుకున్నాను. బాగుందా? మిస్సమ్మలో అదే 90% ఆఫ్లో శారీస్లో కదా, అలా ఇప్పుడు శ్రావణ మాసంలో కూడా ఉన్నాయి కదా, తీసుకున్నాను అనమాట. ఇది కూడా మిస్సమ్మలోనే తీసుకున్నాను. బాగుందా? ఇదొకటి. నాకు ఇంకొకటి ఏంటంటే మంగళగిరి అంటే కూడా ఇష్టము. అమ్మవారికి కట్టిద్దామని ఈ శారీ తీసుకున్నాను అనమాట. ఇది పింక్, అమ్మవారికి పింక్ కానీ, ఇంకొకటి మంగళగిరిలో రెడ్ కూడా తీసుకున్నాను. ఈ రెండిట్లో ఏదో ఒకటి అమ్మవారికి కట్టిస్తాను అనమాట. ఇది ఒకటేమో నార్సింగ్లో తీసుకున్నాను, ఇదేమో మిస్సమ్మలో తీసుకున్నాను. ఇంకొకటి ఏంటంటే మాకు ముత్యాలమ్మకి పెట్టుకోవటం అని ఉంటుందన్నమాట. శ్రావణ మాసంలో వైట్ కానీ ఎల్లో కానీ క్రీమ్ కానీ పెట్టుకుంటారు. నేను దానికోసమని ఒక ఎల్లో శారీ తీసుకున్నాను. డ్రెస్ వేసుకునే వాళ్ళు డ్రెస్ తీసుకుంటారు, శారీ తీసుకునే వాళ్ళు శారీ తీసుకుంటారు కాబట్టి నేను శారీ తీసుకున్నా. పిల్లలకు కూడా అంతే వైట్ కానీ ఎల్లో కానీ పెడతామన్నమాట. దాంతోపాటు ఈ శారీ ఒకటి తీసుకున్నాను. ఇది పట్టు టైప్ శారీ తీసుకుని దీనికోసం లేస్ వేయించాను అనమాట. ఇట్లా ఇట్లా లేస్ వేయించాను. ఇవి వేసుకున్నప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇది ఇంకొక శారీ, ఇది గద్వాల్ శారీ. ఇది ఒక గద్వాల్ శారీ తీసుకున్నాను. ఇది మా ఫ్రెండ్ దగ్గర తీసుకున్నాను అనమాట. నేను ఇప్పుడు ఇవన్నీ చూసిన వాటిల్లో ఎక్కువ శాతం మిస్సమ్మలోను నార్సింగ్లో తీసుకున్నాను. నార్సింగ్లో కూడా ఆఫర్ ఉందన్నమాట, 15% ఆఫర్ ఉంది. మిస్సమ్మలోనేమో ఇవి 90% ఆఫ్లో 2 శారీస్ వస్తాయి కదా, అలా తీసుకున్నాను అనమాట. దాంతోపాటు నేను ఈసారి శ్రావణ మాసంలో ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. ఎందుకంటే కొంచెము వెయిట్ ఉన్న ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే చెవులు సాగిపోతున్నాయి అనేసి ఇలా లైట్ వెయిట్ ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. దీనికి బ్లాక్ స్టోన్ ఉంది. ఒక్క నిమిషం. ఇలా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇయర్ రింగ్స్ తీసుకున్నాను అనమాట. ఇది బ్లాక్ స్టోన్, కింద కూడా బ్లాక్ వచ్చింది. కొంచెం లైట్ వెయిట్లో కావాలని తీసుకున్నాను అనమాట. వెయిట్ ఎక్కువ ఇయర్ రింగ్స్ పెడితే చెవులు కోసుకుపోతున్నాయండి, అందుకనేసి లైట్ వెయిట్ తీసుకున్నాను అనమాట. వీటితో పాటు నేను సెకండ్ ఇయర్ రింగ్స్ పెట్టుకుంటా కదా, అవి కొంచెం లూజ్ అయిపోయినాయి అనమాట. అవి పాడైపోయినాయి అనేసి ఇది సెకండ్ టాప్స్ అంటారు కదా, అవి తీసుకున్నాను అనమాట. ఇవి రెండు తీసుకున్నాను. ఇది నేను షాప్ అంటే దారిలో ఒక షాప్ కనిపించింది. ఆ షాప్లో 2-3 షాపులు ఎతకంగా ఆ షాప్ ఒక షాప్లో దొరికినాయి అనమాట. ఇది నా శ్రావణ మాసం శారీ కలెక్షన్ అండ్ చిన్న జ్యువెలరీ కలెక్షన్. నేను శారీస్కి ఈసారి ఎక్కువ బడ్జెట్ పెట్టలేదు, ఎందుకంటే ఎక్కువ కాస్ట్లు పెట్టినా కూడా మనం సరిగ్గా వేయట్లేదు అనేసి ఈసారి సింపుల్ సింపుల్ శారీస్ తీసుకున్నాను అనమాట. నా శారీస్ జ్యువెలరీ కలెక్షన్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇట్లు Mee Neelima Repala.